గద్వాల చీరతో ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులతో ముస్తాబైన సంక్రాంతి పండుగ. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం రాఘవేంద్ర కాలనీ వాటర్ ట్యాంక్ దగ్గర చేనేత మహిళా కళాకారులు మగ్గం మీద గద్వాల చీర ఎలా తయారు చేస్తారో గద్వాల చీర గుర్తుపట్టే విధంగా కంచుకోట కొమ్మ, చిన్న కోట కొమ్మ, హంస బార్డర్ కలిగిన చీరను తయారు చేసి తమ నైపుణ్యాన్ని ముగ్గురూపకంగా సంక్రాంతి పండుగ సందర్భంగా ఇంటి ముందు రంగురంగులతో కళాత్మకమైన మంచి మంచి డిజైన్లతో తయారు చేసి ముగ్గులు వేశారు. ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన గద్వాల చీరలను ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల రూపకంగా తమ ఇంటి ముందు వేసి సంతోషంగా సంక్రాంతి పండుగను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కెంచే పద్మావతి, లక్ష్మీ జ్యోతి, మాధవి తదితరులు మహిళా చేనేత మహిళా కళాకారులు పాల్గొన్నారు.
దీని మీద మంచిగా వస్తుంది.
మా ముగ్గు అక్క ముగ్గురం కూర్చుంటాం. ఏం కాదు, కూర్చో. మా పడితే ఏమవుతుంది ఆడ?
చూడకంటే మంచిగా ఈడ పెట్టింది చూడు.
అరసకండి కొంచెం.
అమ్మా ఇక్కడ చూడ, మీరు గద్వాల చీరనే సంక్రాంతి పండుగకి ముగ్గు రూపకంగా వేసిండ్రు కదా, ఏ ఉద్దేశం మీద వేసినట్టు మీరు?
ఏ ఉద్దేశం మీద వేసిన అంటే మేము గద్వాల చేనేత మేము పుట్టిన కాంచి ఇదే మొగ్గాలే నేస్తున్నాం కాబట్టి మాకు వేయాలనిపించింది, వేసినాము. అందుట్లో అందరికీ తెలియాలి ఇది మనం గద్వాల చేనేత అనేది చీరలు అనేది తెలియాలి, అందుకే వేసినాము.
ప్రపంచవ్యాప్తంగా.
ప్రపంచం నాకు తెలియాలి, మన వృత్తి తెలియాలి అందరికీ.
గద్వాల ప్రత్యేకత ఏముంది అమ్మా దీంట్లో?
దీంట్లో నాన్న దీంట్లో కోటకొండ కొమ్మ ఉంది, కోటకొండ ఉంది, కొమ్మలు.
కంచికోట కొమ్మ ప్రత్యేకత దీనిలోన. ఈ గద్వాల చీరకి ప్రత్యేకత ఏంటిదంటే కంచికోట కొమ్మ ప్లస్ కోట కొమ్మ, ఇది బట్టే మనం గద్వాల చీరని అని గుర్తింపు ఉంటుంది. అందుకోసమని ఇది ముగ్గు వేస్తాం మేము.
రైట్.